ఏపీ ఎన్నికల్లో చెలరేగిన అల్లర్లపై సీఈసీ సీరియస్ అయింది. పల్నాడు కలెక్టర్పై శాఖాపరమైన విచారణకు ఆదేశాలు జారీ చేసింది. పల్నాడు, అనంతపురం ఎస్పీలపై సస్పెన్షన్ వేటు వేసింది. శాఖాపరమైన విచారణకి కూడా సీఈసీ ఆదేశాలు జారీ చేసింది. తిరుపతి ఎస్పీపై బదిలీ వేటు, శాఖాపరమైన విచారణకు ఆదేశాలు జారీ చేసింది. ఇక 3 జిల్లాల్లో 12 మంది పోలీస్ అధికారులపై వేటు వేసింది. పోలీస్ అధికారులపై శాఖాపరమైన విచారణకు ఆదేశాలు జారీ చేసింది. ఎన్నికల అనంతరం హింసపై విచారణకు సిట్ ఏర్పాటు చేసింది. 2 రోజుల్లో నివేదిక ఇవ్వాలని సీఈసీ ఆదేశాలు జారీ చేసింది. ఏపీలో కౌంటింగ్ తర్వాత 15 రోజుల పాటు పారామిలిటరీ బలగాలను కొనసాగించాలని సీఈసీ ఆదేశించింది. ఏపీ ఎన్నికల్లో అల్లర్లపై సీఈసీ సీరియస్ అయింది. పల్నాడు కలెక్టర్పై శాఖాపరమైన విచారణకు ఆదేశాలు జారీ చేసింది. పల్నాడు, అనంతపురం ఎస్పీలపై సస్పెన్షన్ వేటు వేసింది. ఇక తిరుపతి ఎస్పీపై బదిలీ వేటు వేస్తూ శాఖాపరమైన విచారణకు ఆదేశించింది. 3 జిల్లాల్లో 12 మంది పోలీస్ అధికారులపై వేటు వేసింది.